బీజేపీకున్న ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు అంతగా పెద్దగా ఎక్కడ ఎఫెక్ట్ చూపించలేదు. ఒక అయోధ్య రామ మందిర నిర్మాణం తర్వాత, లేదంటే ఇప్పుడు ముస్లిము కొన్ని కొన్ని యూసీసీ కోడ్ ఇలాంటివి కొన్ని తీసుకొస్తున్నప్పుడు, కేంద్రంలో మోడీ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు అనుకుంటున్నప్పుడు ఆ ఎఫెక్ట్ ఇక్కడ రిలీజన్ ఆస్పెక్ట్లో ఎన్నికలు జరుగుతాయని అనుకోవచ్చా?
లేదు, ఇప్పుడు అట్లాగేం జరగట్లేదు. ఇప్పుడు జరుగుతున్నదల్లా jagan, jagan వ్యతిరేకులత అంతే.
ఉమ్, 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 ఉమ్,
ఇది చిన్న పార్ట్ అంతే. రిలీజియస్ ఆస్పెక్ట్లో ఏం జరగట్లేదు. అది సీట్ల పరంగా అదొక అదొక అస్త్రం.
ఉమ్,
వాస్తవంగా మనం చదరంగం ప్లేట్ మీద చూస్తాం, గుర్రాలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, బంటు ఉంటాడు, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అట్లాంటి అట్లాగే రకరకాల దాంట్లో ఇది ఒక అస్త్రం, ఇది రిలీజియస్ రిజర్వేషన్ అనేటువంటి.
ఉమ్. అంటే ఒక మోడీని చూసినప్పుడు, ఒక అమిత్ షాని చూసినప్పుడు, ఈ మూడు పార్టీలు కలిసి బీజేపీ లోగో అక్కడ కనిపించినప్పుడు ఆ హిందుత్వం అనే కాన్సెప్ట్ పైకి వస్తుందా? దా ఆ యాంగిల్లో కూడా మనం ఒక హిందుత్వ పార్టీకి ఓటు వేయాలి అని కొంతవరకైనా ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుందా?
ముస్లింల పరంగా ఉండేటటువంటిది ఉంటుంది కానీ ప్రత్యేకించి హిందువుల పోలరైజేషన్ ఎక్కడుంది?
ఉం. హిందూ అదే అంటున్నాను. ఉం.
అది ఉంటే కనుక అసలు భారతీయ జనతా పార్టీ వీళ్ళతో ఎందుకు పొత్తు పెట్టుకుంటుంది?
అంటే ఎన్నికలు ఓట్లు వచ్చేసరికి హిందూ ఐక్యత అనేది మనం ఇప్పట్లో అంతగా చూడలేము.
అంటే దక్షిణాదిలో అది కష్టంగా ఉంది. అంటే ఉత్తరాదిలో వచ్చేటప్పటికి వాళ్ళు బాధితులు, ఒక ఇప్పుడు ఇప్పటికి కూడా పాకిస్తాన్ బాధితులు, లేకపోతే బంగ్లాదేశ్ నుండి వలస వచ్చే వాళ్ళ బాధితులు, వాళ్ళకందరికీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం ఆర్గనైజ్డ్ అవుతారు.
ఉం. ఉం.
మనం ఏంటంటే మొదటి నుంచి కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెరిగిన వాళ్ళం కాబట్టి మన దగ్గర ఇటు పక్కన ఆ వాతావరణం తక్కువ ఉంటుంది.
ఉం.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే క్యాస్ట్ కన్వర్షన్స్ ఎప్పుడూ జరిగిపోయింది.
ఉం. ఉం.
ఇక్కడ హిందుత్వ అనేటువంటి హిందువులు అనేటువంటి వాళ్ళు పేరుకి హిందువులుగా ఉన్నారు కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్సీలోనే ఉన్నారు, ఒక కోటి మంది ఎస్సీలు ఉన్నారు అనుకున్నారు అనుకోండి, దాంట్లో దాదాపు ఎనభై లక్షల మంది మతం మారి ఉంటారు.
ఉం. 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 ఉం.
కాబట్టి ఇక్కడ మతపరమైనటువంటి పోలరైజేషన్ సాధ్యం కావట్లేదు.
ఉం. దానికోసం బీజేపీ ప్రయత్నం అయితే గట్టిగా చేస్తుందా ఏపీలో?
అది ఇప్పుడు ఏం చేయదు, దాని దాన్ని చేయాలంటే దానికి ఏమన్నా రావాలి కదా.
ఉం. ఉం.
ఎప్పుడైనా విక్టిమ్ కార్డ్ అనేటువంటి విక్టిమ్ ఇంపాక్ట్ అన్నటువంటిది ఎప్పుడు బిగిన్ అవుతుంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెంగాల్లో.
ఉం.